janatanews nine కి స్వాగతం. నా పేరు దివ్య. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని ఘోరంగా ఓడించడంతో పాటు కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. ప్రతిపక్షం హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు. నంద్యాల జిల్లా నంద్యాల నియోజకవర్గంలో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి దాదాపు పన్నెండు వేల మెజార్టీ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. వైసీపీ అభ్యర్థి శిల్పా రవి చంద్రకిషోర్ రెడ్డి ఓడిపోవడాన్ని చాలా మంది ప్రజలు నమ్మలేకపోతున్నారు. నంద్యాలలో ఇంత అభివృద్ధి చేసినప్పటికీ ఎందుకు ఓడిపోయారో అనే చర్చ ఇప్పటికీ జరుగుతుంది. శిల్పా రవి ఐదేళ్ల పాలనలో ఎక్కడా కూడా ఎటువంటి చిన్న మచ్చ కూడా రానివ్వకుండా పాలించారు. ఎలక్షన్ సమయంలో కూడా ఎటువంటి సమస్యలు తలెత్తకుండా చాలా జాగ్రత్త పడ్డారు. అయినప్పటికీ శిల్పా రవి ఓటమి చవిచూశారు. రాష్ట్రంలో జగన్, నంద్యాలలో శిల్ప డబ్బుతో ఏదైనా చేయవచ్చు అని నమ్మినందుకు చివరికి అబాసు పాలయ్యారని కొంతమంది ప్రజలు చెప్పుకొచ్చారు. శిల్పా రవి ఎందుకు ఓడిపోయారని ఒకసారి పరిశీలిస్తే ఎన్నికల సమయంలో తన ప్రత్యర్థి మైనార్టీ ఉండటంతో అధిక ప్రాధాన్యత మైనార్టీలకు ఇచ్చి మిగతా కులాల వారికి పట్టించుకోకపోవడం కూడా ఒక కారణమని తెలుస్తోంది. శిల్ప రవి మీద బలిజలు, ఆర్యవైశ్యులు వర్గాల వ్యతిరేకత కూడా తీవ్ర ప్రభావం పడింది. అంతేకాకుండా ఎవరైనా సమస్య తీసుకొని వస్తే ఏదో ఒక సాకు చెప్పి పంపేవారని కొంతమంది చెప్పుకొస్తున్నారు. అతి కొద్ది మందికే ప్రాధాన్యత ఇస్తూ స్థానిక కౌన్సిలర్లను, నాయకులను కూడా సరిగ్గా పట్టించుకోకపోవడం వలన లోలోన ఇబ్బంది పడ్డారని తెలుస్తోంది. నంద్యాలలో కొంతమంది నాయకులు dshabibulla, malikireddyrajgopalreddy, gokulkrishnareddy, Noman, tulasareddy లాంటి వారిని దూరంగా ఉంచడం ప్రధాన కారణమని తెలుస్తోంది. డిఎస్ హబీబుల్లాకు ఎమ్మెల్సీ ఇవ్వాలని నిర్ణయించినప్పుడు శిల్పా రవి అడ్డుకొని ఎమ్మెల్సీ రానివ్వకుండా చేశారని అతని వర్గం ఆరోపిస్తోంది. ఎలక్షన్ సమయంలో హబీబుల్లాను బుజ్జగించినప్పటికీ శిల్పా రవి తగిన ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో హబీబుల్లా శిల్పా రవి గెలుపుకు ఏమాత్రం పనిచేయలేదని తెలుస్తోంది. వైఎస్ఆర్సీపీ చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు malikireddyrajgopalreddy తన భుజాల మీద వేసుకుని పార్టీని బ్రతికించారు. అలాంటి వ్యక్తి మున్సిపల్ చైర్మన్ పదవి ఆశిస్తే శిల్పా రవి సపోర్ట్ చేయలేదు. అంతేకాకుండా అతను పెట్టుకున్న జియో కేబుల్ నెట్వర్క్ను కూడా అడ్డుకున్నారు. ఇంత నష్టం చేసిన శిల్పా రవికి ఖచ్చితంగా ఓటమి కోసం అంతర్గతంగా పనిచేశారనే సమాచారం. ఇక gokulkrishnareddy విషయానికొస్తే ఎలక్షన్ ముందు శిల్పా రవి మీద ఏకంగా యుద్ధం ప్రకటించినట్లు కనబడింది. ప్రజా సాధికార యాత్రలో శిల్ప చేసిన వ్యాఖ్యల వల్ల తన మనోభావాలు దెబ్బతిన్నాయని హల్చల్ చేశారు. నంద్యాలలో స్థానికేతరుల పెత్తనం ఏంటి అని ప్రచారం చేశారు. శిల్ప రవికి టికెట్ రాకూడదు అని తీవ్ర ప్రయత్నం చేశారు. వైసీపీ టికెట్ కోసం చేయని ప్రయత్నం అయితే లేదు. ఆఖరికి అధిష్టానం శిల్ప వైపే మొగ్గు చూపింది. దీనితో గోకుల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి దాదాపు ఆరు వేల ఓట్లు తెచ్చుకున్నారు. ఇది కూడా తీవ్ర ప్రభావం పడినట్టు తెలుస్తోంది. తాతిరెడ్డి tulasareddy ఇరవై ఏళ్లుగా శిల్ప కుటుంబానికి నమ్మిన బంటుగా ఉన్నారు. ఇరవై ఏళ్ల శిల్ప కుటుంబం కోసం కష్టపడినప్పటికీ రాజకీయంగా ఎదగనివ్వడం లేదని tulasareddy టీడీపీలో చేరి ఎలాగైనా శిల్పాను ఓడించాలని కసితో పనిచేశారు.
మైనార్టీ నాయకుడు అయినటువంటి నౌమాన్కి కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వలేదని సమాచారం. అందుకే ఎలక్షన్లో నౌమాన్ శిల్ప గెలుపుకి నామమాత్రంగా ప్రచారం చేశారని తెలుస్తోంది.